రాజకీయ నాయకులు సమస్యలను పక్కదోవ పట్టించడానికి అటెన్షన్ డైవర్ట్ చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఒక పార్టీ చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఇంకో పార్టీని అటెన్షన్ డైవర్ట్ చేస్తుంది. ఒకరికి ఒకరు అటెన్షన్ డైవర్షన్ చేసుకుంటూ ప్రజలను తికమక పెడుతున్నారు. రాష్ట్రంలో ఎవరిని ఎవరు అటెన్షన్ డైవర్ట్ చేస్తున్నారు చూద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాష్ట్రంలో అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఒకసారి అధికార పార్టీ ప్రజెంట్ సిచ్యువేషన్స్ ను డైవర్ట్ చేస్తుంటే మరోసారి ప్రతిపక్ష పార్టీ రాజకీయాలను డైవర్ట్ చేస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 2-3 అంశాలపై రాజకీయంగా చర్చ నడుస్తుంది. అందులో రైతులకు రుణమాఫీ, కాళేశ్వరంపై కమిషన్ విచారణ, హైడ్రా కూల్చివేతలు, ఇందులో ఏ అంశంపై చర్చ జరగకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలున్నట్లు బీఆర్ఎస్ పార్టీ ఓటమికి చాలా కారణాలున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన నాటి నుంచి కేసీఆర్ కుటుంబ సభ్యుల జేబులు నింపుకోవడానికే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ వచ్చింది. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కాళేశ్వరం ప్రాజెక్టు దోపిడీలో భాగమైన అందరినీ అరెస్ట్ చేస్తామంటూ బహిరంగంగా ప్రకటించింది. దీంట్లో భాగంగానే కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణకు ఆదేశించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందుకు హైకోర్టు రిటైర్డ్ జడ్జితో కమిషన్ ఏర్పాటు చేసింది. దాంతో కమిషన్ గత ప్రభుత్వంలో పనిచేసిన ఒక్కో అధికారిని పిలిచి విచారణ చేస్తుంది. అయితే రీసెంట్ గా కమిషన్ జరిపిన విచారణలో irrigation CDO central design organisation ENC Surender Reddy commission ముందు కొన్ని ఆసక్తికర అంశాలను ఉంచారు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఆరోపించినట్టుగా కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్లలో మార్పులకు హరీష్ రావు, కేసీఆర్ ఒత్తిడి చేశారని కమిషన్ ముందు ఒప్పుకున్నారు. సీడీఓ సురేందర్ రెడ్డి ప్రాజెక్టుకి సంబంధించిన చర్చల్లో కనీసం తనను ఆహ్వానించలేదని, ప్రతి డిజైన్లో ఎల్ఎన్టీ ప్రమేయం ఉందని, కానీ ప్రభుత్వం అధికారులు ఇచ్చినటువంటి ఎలాంటి డిజైన్ కనీసం పరిగణలోకి కూడా తీసుకోలేదని కమిషన్ ముందు వాపోయారు సురేందర్ రెడ్డి. మరోవైపు బ్యారేజ్ల నిర్మాణం, నిర్వహణ, క్వాలిటీ చెకింగ్ ఇలా చాలా విషయాల్లో తప్పులు జరిగాయన్నారు సురేందర్. ప్రాజెక్టు నిర్మాణ డిజైన్లలో ముందున్న కంపెనీ నిర్మాణంలో లోపాలు బయటపడడంతో తమకు నిర్మాణ డిజైన్లకు సంబంధం లేదంటూ చేతులు దులుపుకుంది.
మేడిగడ్డ బ్యారేజీ డిజైన్ ఫైనల్ చేయడానికి ముందు రూపొందించిన చెక్ లిస్టుకు సంబంధించి 2017 ఫిబ్రవరి 21న రూపొందించిన లెటర్లోని తిరకాసు ఉంది. చివరికి సీడీఓ పేరిట డిజైన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వచ్చిందని కమిషన్ ముందు చెప్పారు సురేందర్ రెడ్డి. కానీ ఆ తర్వాత ఆ లెటర్లోని కొన్ని పదాలను తొలగించినట్లు వివరణ ఇచ్చుకున్నారు. అందుకు సంబంధించిన ఒరిజినల్ లెటర్లను ఆర్టీఐ ద్వారా సేకరించి కమిషన్కు సమర్పించానన్నారు. ఇలా అప్పటి సీఎం, ఇరిగేషన్ మంత్రి ఉద్దేశపూర్వకంగా సేఫ్ జోన్లో ఉండేందుకు ఆ పదాలను తొలగించినట్లు కమిషన్కు వివరించారు మాజీ ఈఎన్సీ. కేవలం బ్యారేజ్లు నిర్మాణం చేసే లొకేషన్లను పంపి ప్రాజెక్టు డిజైన్లకు ఆమోదం తెలపాలని మాజీ మంత్రి, మాజీ సీఎం ఒత్తిడి చేసినట్లు కమిషన్ ముందు తెలిపారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, పూర్తిగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన ప్రతి ఒక్క అవకతవకను కమిషన్ ముందుంచారు మాజీ ఈఎన్సీ సురేందర్ రెడ్డి. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతోనే ప్రతి ఒక్క రైతుకి 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీలను అమలు చేయాలంటూ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చింది బీఆర్ఎస్. దాంట్లో భాగంగా ఆగస్టు 15 లోపు రైతులకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తే రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు మాజీ మంత్రి హరీష్ రావు. దాంతో రేవంత్ రెడ్డి ఒక అడుగు ముందుకు వేసి రుణమాఫీ ప్రక్రియను 3 విడతలుగా ఇచ్చిన గడువు కంటే ముందుగానే రుణమాఫీ ప్రక్రియను స్టార్ట్ చేశారు రేవంత్ రెడ్డి. కానీ ఆగస్టు 15 వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేకపోయింది. రుణమున్న ప్రతి రైతుకి రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ అన్ని నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమాలు చేసింది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచార సభల్లో రుణమాఫీ చేస్తానని ఆయా పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్న దేవులపై ఒట్టు వేసుకుంటూ వచ్చారు రేవంత్ రెడ్డి. దాంతో మాజీ మంత్రి హరీష్ రావు యాదాద్రి టెంపుల్ వెళ్లి రేవంత్ రెడ్డి ఓట్లు గుర్తుకు చేశారు. మరోవైపు రుణమాఫీ అయిందని సీఎం అంటుంటే మంత్రులు మాత్రం పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు, ఇంకా కొద్ది రోజుల సమయం పడుతుందని అంటున్నారు. కాళేశ్వరం లాంటి అంశాలు పక్కకు పోయాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రాను తెర మీదకి తీసుకువచ్చింది. చెరువులు, కుంటలు కబ్జాలు చేసి ఇళ్లు, ఫామ్ హౌస్లు కట్టిన వారి ఇళ్లను కూల్చుతూ ముందుకు వెళ్తుంది. చెరువుని కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారని దాన్ని కూల్చేశారు హైడ్రా అధికారులు. దాంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చనీయాంశంగా మారింది. మరోవైపు 2 రోజులుగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన ఇండ్లు, ఫామ్ హౌస్లు 111 జీవో పరిధిలో, హిమాయత్ సాగర్ పరిధిలో ఉన్నాయంటూ సోషల్ మీడియాలో చర్చ జరిగింది. దాంతో పేదవాళ్ల ఇండ్లతో పాటు రాజకీయ నాయకుల ఇండ్లను కూల్చివేయాలంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సామాన్య జనాలు పోస్టులు చేస్తున్నారు.
ఇలా పార్టీలకు సంబంధం లేకుండా నాయకులు ఒక అంశాన్ని తప్పించడానికి మరో అంశాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు.